స్నేహితులారా, ఈ చిత్రం మనకు ఒక అమ్మ యొక్క అపరిమితమైన శక్తి, ప్రేమ, ఓర్పును చూపిస్తోంది. అమ్మ ఎందుకు ఎప్పుడూ అలసిపోతుంది అనే ఈ చిత్రంలో ఒక తల్లి తన పిల్లల కోసం ఎన్నో పనులు చేస్తూ వారి సంరక్షణలో నిమగ్నమై ఉంది. ల్యాప్టాప్లో పనిచేస్తూ పిల్లలను చూసుకోవడం, వారిని ఓదార్చడం, వారి దంతాలను తోమడం, ఆడుకోవడం ఇవన్నీ ఒక తల్లి రోజువారీ జీవితంలో భాగం. ఈ చిత్రం మనకు చెబుతోంది, ఒక అమ్మ యొక్క త్యాగం, శ్రమ అనన్యం. అమ్మలారా, మీరు నిజంగా ఒక అద్భుతం. ఈ చిత్రంలోని తల్లిలాగా మీరు కూడా రోజంతా అలుపెరగకుండా మీ పిల్లల కోసం పనిచేస్తారు. ఒక చేత్తో పని, మరో చేత్తో పిల్లలను చూసుకోవడం, ఇది మీ రోజువారీ జీవితంలో ఒక సాధారణ దృశ్యం. మీరు మీ పిల్లలకు ప్రేమ, శ్రద్ధ, భద్రతను అందిస్తారు. మీ శ్రమ వెనుక ఉన్న ప్రేమను చూస్తే మీరు ఒక సామాన్య మనిషి కాదు, ఒక సూపర్‌హీరో అని స్పష్టమవుతుంది. మీ శక్తిని గుర్తించండి, మీరు గొప్పవారు. కాని అమ్మలారా, ఈ అలసట మధ్యలో మీరు మిమ్మల్ని మీరు మరచిపోకూడదు. ఈ చిత్రంలోని తల్లి తన పిల్లల కోసం అన్ని చేస్తోంది, కాని మీరు కూడా మీ ఆరోగ్యాన్ని, మీ సంతోషాన్ని కాపాడుకోవాలి. మీరు బలంగా ఉంటేనే మీ పిల్లలకు మరింత ఎక్కువ ఇవ్వగలరు. కొంచెం విశ్రాంతి తీసుకోండి, మీకు ఇష్టమైన పనులు చేయడానికి సమయం కేటాయించండి. మీరు సంతోషంగా ఉంటే మీ పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు. మీ పిల్లల కోసం మీరు చేసే ప్రతి చిన్న పని, వారిని ఓదార్చడం, వారితో ఆడుకోవడం, వారికి నీతులు నేర్పడం, ఇవన్నీ వారి భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. ఈ చిత్రంలో తల్లి తన పిల్లలతో గడిపే ప్రతి క్షణం వారికి ప్రేమను, భద్రతను ఇస్తోంది. అలాగే మీరు కూడా మీ పిల్లలకు ఒక అద్భుతమైన జీవితాన్ని అందిస్తున్నారు. మీ శ్రమ ఎప్పటికీ వృథా కాదు. అది మీ పిల్లల జీవితంలో ఒక బంగారు భవిష్యత్తుగా మారుతుంది. సమాజంలో అమ్మల గొప్పతనాన్ని మనం గుర్తించాలి, వారిని గౌరవించాలి. ఈ చిత్రం చూస్తే ఒక తల్లి ఎన్ని బాధ్యతలను మోస్తుందో అర్థమవుతుంది. అమ్మలారా, మీకు సహాయం అవసరమైతే దాన్ని అడగడానికి వెనుకాడకండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు మీకు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. కొన్నిసార్లు ఒక చిన్న సహాయం మీ భారాన్ని తగ్గిస్తుంది, మీకు కొంత విశ్రాంతిని ఇస్తుంది. మీరు ఒంటరిగా లేరు, మీ చుట్టూ ప్రేమ ఉంది. చివరగా అమ్మలారా, మీరు చేసే ప్రతి పని ఒక అద్భుతమైన త్యాగం. ఈ చిత్రంలోని తల్లిలాగా మీరు కూడా మీ పిల్లల కోసం అలసిపోయినా మీ మనసు ప్రేమతో నిండి ఉంటుంది. ఈ ప్రేమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ శక్తిని, మీ ప్రేమను, మీ ఓర్పును గుర్తించండి. మీరు ఒక సూపర్‌హీరో, మీరు ఒక అద్భుతం. మీ జీవితాన్ని సంతోషంగా, ఆరోగ్యంగా జీవించండి, ఎందుకంటే నీవు గొప్పవాడివి.